ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకుల వీరాంజనేయులు మాట్లాడుతున్నాను. కాకినాడ జిల్లా జగ్గంపేటలో ఈవేళ జరిగినటువంటి, రాత్రి జరిగినటువంటి ఏదైతే ఉందో అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం గ్రామంలో ఎల్జీ ఫార్మా కంపెనీలో దాదాపు గల పద్దెనిమిది నుంచి ఇరవై మంది వరకు చనిపోయారనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. అలాగే వందలాది మందికి గాయాలైనట్టు కూడా తెలుస్తున్నాయి. ప్రభుత్వాలు ఇలాంటి ఘటనలు జరిగినప్పుడే హడావడి చేస్తున్నాయి తప్ప తర్వాత ప్రభుత్వాలు యాజమాన్యమే చర్యలు తీసుకోవట్లేదు. కానీ యాజమాన్యం కూడా రాత్రి చనిపోతే ఇప్పుడు వరకు కూడా ఆ ఫార్మాసిటీ ఏదైతే కంపెనీ ఏదైతే ఉందో ఈ కరెంట్ సర్కిల్ వేసేసి దాదాపు పద్దెనిమిది మంది చనిపోవడానికి కారకుడు ఎవరైతే ఉన్నాడో ఈ రోజు వరకు స్పందించలేదు. కనీసం దాన్ని హాస్పిటల్ పంపించాలా, ఏం చేయాలి ఏంటనేది కూడా యాజమాన్యం చాలా నిర్లక్ష్యంతో ఉంది. అందుకే అతని మీద మర్డర్ కేసు పెట్టి అరెస్ట్ చేయాలి. అలాగే ప్రధానంగా ఆ చనిపోయినటువంటి వాళ్ళు ఒక్కొక్కరికి కోటి రూపాయలు ఇవ్వాలి, ఓ ఎకరం భూమి ఇవ్వాలి, వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, వాళ్ళ వెనకాల ఉన్న వాళ్ళు కూడా ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించాలి. ఎందుకంటే మేము ఎందుకు జరుగుతుంది ఎందుకంటున్నామంటే ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక కంపెనీలు గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు, ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి గారు కోటి రూపాయలు ఇచ్చారు. అలాగే ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ ఉమ్మడి ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ ఉమ్మడి ప్రభుత్వం తక్షణమే వాళ్ళకి కోటి రూపాయలు ఇవ్వాలి. ఇలాంటి ఘటనలు జరిగినటువంటి యాజమాన్యం మీద చర్యలు తీసుకోవడంలో వెనక్కి తగ్గకుండా వాడిని తక్షణమే అరెస్ట్ చేయాలి. ఇలాంటి ఘటనలు ఆంధ్రప్రదేశ్లో జరగకుండా తగు చర్యలు తీసుకోవాలనేది ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం డిమాండ్ చేస్తుంది. వాళ్ళకి న్యాయం జరిగే వరకు ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం అండగా ఉంటుందని సందర్భంగా తెలియజేసుకున్నాను.